హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా ఉండేటటువంటి గుత్తి వంకాయ కర్రీని మట్టి కుండలో చూపించబోతున్నాను. గుత్తి వంకాయ కూర అంటేనే రుచి చాలా బాగుంటుంది. అయితే మట్టి కుండ మహిమో ఏమో తెలియదు కానీ ఇందులో చేయడం వల్ల దీని రుచి దాదాపు పెరిగిందనే చెప్పుకోవచ్చు. అయితే గుత్తి వంకాయ కూర ఇంత ఈజీగా చేసుకోవచ్చా అనేలాగా మీకు ఈ వీడియోలో నేను ఈ కర్రీని చేసి చూపించబోతున్నాను. ఇలా ఒక్కసారి చేశారంటే ఇంకా ఎప్పుడు చేసినా సరే మీరు ఇలాగే చేస్తారు. ఇంత ఈజీ ప్రాసెస్ ఇంకెక్కడా చూసుండరు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా దీనికోసం మిక్సీ జార్ తీసుకొని రెండు ఉల్లిపాయల్ని, ఒక పచ్చిమిర్చిని, అలాగే రెండు పండిన టమాటాలని కూడా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇదే మిక్సీ జార్లో ఒక స్పూన్ వరకు ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులోనే ఆరు నుంచి ఏడు వరకు జీడిపప్పు కూడా వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వరకు నువ్వులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిలో ముందుగానే నీళ్లు వేసి గ్రైండ్ చేయకుండా ముందు కోర్సుగా రెండుసార్లు గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు కొంచెం నీళ్లు వేసుకొని ఈ విధంగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. మీరు ఎందులో అయితే కూర చేయాలనుకుంటున్నారో ఆ గిన్నెని తీసుకొని ఇందులోకి మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ఉల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. రుచికి తగినంత కారం వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు ధనియాల పౌడరు, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడరు, హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం కరివేపాకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక నాలుగు స్పూన్ల వరకు నూనె కూడా వేసుకోవాలి. అయితే గుత్తి వంకాయకి నూనె ఎక్కువ వేసుకుంటేనే రుచిగా ఉంటుంది కాబట్టి నూనె అనేది మీకు తగినట్లుగా వేసుకోవచ్చు. ఇప్పుడు లేతగా ఉండేటటువంటి వంకాయల్ని తీసుకొని మనం గుత్తి వంకాయకి ఎలా అయితే కట్ చేసుకుంటామో నాలుగు భాగాలుగా అలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఇందులో పుచ్చులేమీ లేకుండా చూసుకోండి. ఇలా కట్ చేసుకున్నటువంటి వంకాయల్ని మనము ఈ గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలకి ఈ మసాలాలన్నీ బాగా పట్టే విధంగా మనము చేత్తోనే వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు పై పైన కలపకుండా కొంచెం ఈ వంకాయ ముక్కల్లో కూడా ఈ మసాలా వెళ్ళే విధంగా మనము వీటన్నిటిని కలుపుకోవాలి.
ఈ విధంగా మొత్తం కలిపేసిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ మీద ఉంచిన తర్వాత సిమ్లోనే ఉంచి మనం దీనిపైన మూత పెట్టి ఉడకనివ్వాలి. కాసేపు ఉడికిన తర్వాత మనము కూర అడుగంటకుండా ఉండడం కోసం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మీరు మామూలు గిన్నెల్లో వండే పని అయితే మనము ముందుగా హై ఫ్లేమ్లో ఉంచుకొని కాసేపు కూర ఉడికాక సిమ్లో ఉంచుకోవచ్చు. అలా కాకుండా మట్టి కుండలో వండుతున్నాం కాబట్టి సిమ్లోనే ఉంచి వండుకోవాలి. అయితే మట్టి కుండలో సిమ్లో పెట్టి వండడం వల్ల టైం అనేది ఎక్కువ తీసుకుంటుందేమో అనుకోవచ్చు. అలా ఏం లేదండి. కుండ ఒక్కసారి కొంచెం వేడెక్కితే చాలు, కూర అనేది మామూలుగా వండే గిన్నెల్లో కంటే మట్టి కుండలోనే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు వంకాయలు కొంచెం మగ్గిన తర్వాత మనము పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి జీడిపప్పు కొబ్బరి ఉంది కదా, ఆ పేస్ట్ని వేసుకున్న తర్వాత కొంచెం నీళ్లు కూడా యాడ్ చేసుకొని ఇందులో వేసి వీటన్నిటిని ఒకసారి కలిపి పెట్టుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని అవసరమైతే ఇక్కడ వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి వంకాయలు పూర్తిగా ఉడికేంత వరకు ఈ కూరని ఉడికించుకోవాలి. అయితే మధ్య మధ్యలో కలుపుకోవడం మాత్రము మర్చిపోకూడదు, లేదంటే అడుగు అంటేస్తుంది కాబట్టి. ఇప్పుడు వంకాయలు కూడా పూర్తిగా ఉడికిపోయాయి చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇలా పూర్తిగా ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు రసం అనేది వేసుకోవాలి. చింతపండు రసం అనేది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. పులుపు ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే చాలా తక్కువగానే వేసుకున్నాను. చింతపండు పులుసు వేసిన తర్వాత ఈ కూరని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అప్పుడే ఈ పులుసు అనేది వంకాయల్లో కూడా చక్కగా వెళ్తుందన్నమాట. ఇప్పుడు చూడండి, కూర అనేది రెడీ అయిపోయింది. అయితే మట్టి కుండలో వండేటప్పుడు ఇంకా ఐదు నిమిషాల్లో కూర అయిపోతుంది అనగా మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలి. లేదంటే మనం స్టవ్ ఆపిన తర్వాత కూడా ఈ వేడికి కాసేపు కూర అనేది ఉడుకుతుందన్నమాట. అందువల్ల మనము గ్రేవీ కన్సిస్టెన్సీ కొంచెం పల్చగా ఉన్నప్పుడే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసి చివరిలో కొంచెం కొత్తిమీరను కూడా చల్లుకోవాలి. గ్రేవీ చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆపామంటే మనకి కూర చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడిపోతుంది కాబట్టి గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి ఒక ఐదు నిమిషాల ముందే మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మట్టి కుండలో గుత్తి వంకాయ కూర చాలా ఈజీగా అంతే టేస్టీగా ఉండే విధంగా ఎలా చేయాలో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.